మిత్రులారా, ఈ ప్రభుత్వం మొన్న క్యాబినెట్ పెట్టుకున్నారు. ఈ క్యాబినెట్ ఛాయలు తాగడానికో, కాఫీలు తాగడానికో, స్నాకులు తినడానికో మీరు పెట్టుకున్నారా? ప్రజా సంక్షేమ కార్యక్రమాలను, ప్రజల కష్టాల గురించి మాట్లాడడానికి మీరు పెట్టుకున్నారా? ఇది ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అమూల్యమైనటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకుంటూ మీరు పెట్టినటువంటి మీ క్యాబినెట్ వల్ల ఈ ప్రజానీకానికి ఏం ఒరిగింది? కనీసం ఆ అంశంలో మీ పెన్షన్ల పెంపు గురించి ఏమైనా మాట్లాడినా అని అడుగుతున్నా. మొన్న క్యాబినెట్లో పెన్షన్ల పెంపు గురించి కానీ, పెండింగ్లో ఉన్నటువంటి పంట రుణాల మాఫీ గురించి కానీ, రైతు భరోసా అమలు గురించి కానీ, మహిళల గురించి కానీ, మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల పెన్షన్ గురించి కానీ, మీరు అందరికీ ఇస్తామన్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ గురించి కానీ, రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామన్న పెన్షన్ గురించి కానీ, లేకుంటే ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ, లేకుంటే నిరుద్యోగ భృతి గురించి కానీ, లేకుంటే ఆరు గ్యారంటీల అమలు విషయంలో కానీ, వాటికి చట్టబద్ధత కల్పించే విషయంలో కానీ, లేకుంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ, లేకుంటే విద్యార్థుల స్కాలర్షిప్ విషయంలో కానీ, లేకుంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, లేకుంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మరి హోంగార్డులకు, లేకుంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాల గురించి కానీ ఎక్కడన్నా చర్చకు చేశారా అని అడుగుతా ఉన్నా. ఇవేమీ చర్చకు రావు, ఇవేమీ బయటకు రావు. కానీ వీటి మీద లేని శ్రద్ధ, వీటి మీద లేని శ్రద్ధ మీ గుత్తేదారులు, ఆస్థాన గుత్తేదారులకు వారికి వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు దారాదత్తం చేయడానికి మాత్రం ఉంటుంది. మీరు దాంట్లో మీరు టేకప్ చేసినటువంటి కాంట్రాక్ట్ల గురించి మాట్లాడుకున్నారు, మీరు ఇచ్చుకోవాల్సినటువంటి కాంట్రాక్ట్లు పెంచుకోవాల్సిన అలొకేషన్ చేయాల్సినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడుకున్నారు, కాంట్రాక్టర్లకు అలొకేట్ చేసే బడ్జెట్ గురించి మాట్లాడుకున్నారు తప్ప నిజంగా ఈ రైతు సమస్యల గురించి, విద్యార్థుల సమస్యల గురించి, మహిళల సమస్యల గురించి, నిరుద్యోగుల సమస్యల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నో అవినీతి అంశాల గురించి ఏ ఒక్క అంశం అన్న చర్చకు వచ్చిందని అడుగుతున్నా.